ఓం నమో వెంకటేశాయ. జూన్ నెలలో తిరుచానూరి పద్మావతి అమ్మవారి ఆలయం మరియు అనుబంధ ఆలయాల్లో విశేష ఉత్సవాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తిరుమల సమాచారం ఎప్పటికప్పుడు ఇస్తుంటాం. జూన్ నెల 6వ తేదీ, 13వ తేదీ, 20, 27 తేదీల్లో శుక్రవారం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు తిరుచి ఉత్సవాలు జరుగుతాయి. జూన్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు శ్రీ పద్మావతి అమ్మవారికి తెప్పోత్సవాలు జరుగుతాయి. జూన్ 14వ తేదీన ఉత్తరాషాఢ నక్షత్రం సందర్భంగా సాయంత్రం 6:45 గంటలకు ఆలయ మాడవీధుల్లో అమ్మవారికి ఇష్టమైన గజవాహనంపై అమ్మవారు విహరించి భక్తులకు అనుగ్రహిస్తారు. అలాగే శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో జూన్ 5న శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి సాయంత్రం 5 గంటలకు తిరుచి ఉత్సవం జరుగుతుంది. శ్రీ సుందరరాజస్వామి ఆలయంలో జూన్ 17, 19, 17 నుంచి 19 వరకు సుందరరాజస్వామి వారికి అవతారోత్సవాలు జరుగుతాయి. జూన్ 19న సుందరరాజస్వామి వారు సాయంత్రం 6 గంటలకు తిరుచ్చిపై ఊరేగి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. శ్రీ బాలకృష్ణ స్వామి ఆలయంలో జూన్ 24న శ్రీ కృష్ణస్వామి వారికి సాయంత్రం 6 గంటలకు తిరుచి ఉత్సవం జరుగుతుంది. జూన్ నెలలో అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేష ఉత్సవాలు జరుగుతాయి. జూన్ 6, 20, 27 తేదీల్లో శుక్రవారం సందర్భంగా ఉదయం 7 గంటలకు వస్త్ర అలంకార సేవ, అభిషేకం జరుగుతాయి. జూన్ 3న ఉదయం 8 నుంచి 10:30 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. జూన్ 7 నుంచి 15వ తేదీ వరకు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 6వ తేదీ సాయంత్రం 6:30 గంటలకు అంకురార్పణ, 7వ తేదీ ఉదయం 7:30 గంటలకు ధ్వజారోహణం, సాయంత్రం పెద్దశేష వాహనం. జూన్ 10వ తేదీన శ్రవణ నక్షత్రం సందర్భంగా ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి గోవిందరాజు స్వామివారి ఆలయంలో విశేష ఉత్సవాలు జూన్ 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు శ్రీ గోవిందరాజు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలకు జూన్ 1వ తేదీ సాయంత్రం అంకురార్పణ జరుగుతుంది. జూన్ 20వ తేదీ, జూన్ 27 తేదీల్లో సాయంత్రం 6 గంటలకు శ్రీ ఆండాల్ అమ్మవారు, శ్రీ ఉండరి కవల్లి అమ్మవారి ఊరేగింపు జూన్ 24న రోహిణి నక్షత్రం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ పార్థస్వామి వారి మాడవీధిలో ఊరేగింపు భక్తులకు కటాక్షిస్తారు. ఓం నమో వెంకటేశాయ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.